పట్టిన రాయి మీద
ఈ కింద సాటు రాయేసి 30 సంవత్సరాలండి. సాటు రాయేసి 30 సంవత్సరాలు మనం పెట్టినట్టుంది సాటు రాయి. దారికి
దీనికి ఇలా కొనసాగింపు.
ఇదే దారి, ఇదే దారి.
ఏ దారి తప్పితే మాకు దారి లేదండి.
అక్కడ రోడ్డు కానించి
రోడ్డు కాడ నుంచి
రోడ్డు కాడి నుంచి మాకు ఎటూ దారి లేదు.
ఇదే దారి.
మీరందరూ ఆగండి, సరే చూడండి సార్. ఈ మాగాళ్ళలో కనుక ఈ వరి పైరు కనుక మా ఎగసానికి దారి లేకపోతే మాకు మందు బాటలు సరైనవి. ఎందుకంటే ఇది పోనప్పుడు ఇంక మేమెందుకండి బతకడమే ఇష్టం, ఇంకా మాకెందుకండి?
మాకు బతుకులు లేనప్పుడు మాకెందుకండి?
ఇప్పుడు మీరు మొదటి నుంచి మందు కట్టలు అవన్నీ ఎటు తీసుకొచ్చుకుంటారు పొలంలోకి?
మాకు ఏమి
ఇటే అసలు బండి ఇటే,
మొత్తం యూరియా.
బండి ఏడుకొచ్చిద్దండి, బండి ఏడుకొచ్చేది,
ఎగసాయం ఇటే, మందు కట్టలు ఇటే, మొత్తం ఏడుకొస్తుందండి బండి
ఇదే దోవనండి సార్ గారు. లేనిచోటికి అరమూట పావు మూట
ఏడుకొచ్చేదాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే
ఈ పొలంలో పండిన వడ్లు అవన్నీ ఎట్లా తీసుకెళ్తారు?
ఒక
ఇటే
ఇటే బండి వెళ్ళిపోద్ది.
ఎకరంలో
మొత్తం ఇటే.
అంటే ఇటుంటే ఎట్లా తీసుకెళ్తారు? ట్రాక్టర్ వెళ్ళిద్దా ఈ రోడ్లో?
ట్రాక్టర్ వెళ్తుందండి.
కోత కోతాను కానీ మిషన్ వచ్చేదండి.
ఇప్పుడు మీరు చూసారు కదండి మొక్కజొన్న రోడ్డు.
మిషన్ కానీ ట్రాక్టర్లు కానీ పొలంలోకి
ట్రాక్టర్
అంటే ఇప్పుడు నీళ్ళు పెట్టాడు
వచ్చేస్తాయండి.
పట్టే అంత ఉందా దారి?
చేస్తున్నారు.
ట్రాక్టర్ పట్టే అంత ఉంది.
రెండు బండ్లు తప్పుకుంటాయండి.
అవును.
మొత్తం మీద పడితే రెండు ట్రాక్టర్లు తప్పుకుంటాయి.
అయితే మొత్తం ఈడ 65 లింకులు ఉందా. ఒక రైతుగా కనుక నువ్వు పక్కన పండించుకొని మాకు 13 5 గజాలకు 15 అడుగులు ఇస్తే మాకు ఇబ్బందికరాలు జరగవు, నీకు మంచిది మాకు మంచిది అని కోరుకుంటున్నామండి.
ఈ వాగులోంచి వెళ్ళదు కదా మీరు ఇట్లా?
ఇది ఎలా కానీ
ఇది చెరువులోకి వెళ్ళిపోద్దండి,
ఇది చెరువులోకి వెళ్ళిద్ది.
చెరువు చెరువుకి నిండేమో పమటి చెరువు
చెరువులోకి వెళ్ళిపోయే
ఇది నీటి స్థానంలో
పోతుంది.
ఇదైతే దారి కాదు,
రెండు చెరువులే.
దారి కాదు, నీటి స్థానంలో.
ఓన్లీ ఇది
చెరువు సఫలా కాలువ,
మనకి చెరువుకి వెళ్ళే కాలువ, మనకి
కాలువ.
గవర్నమెంట్ కాలువ అండి ఇది.
కాలువ అంటే అర్థమైంది.
బుడమేరు నుంచి, మనకి బుడమేరు ఉంది
బుడమేరు నుంచి చెరువు సఫలా కాలువ.
పొలం మీద మోటార్లు పెట్టుకుంటాం, ఏదో నీళ్లు పెట్టుకుంటానికి బోర్లు
కదా, బుడమేరు నుండి మనకి చెరువులోకి వెళ్ళే కాలువ ఇది. మనకి అక్కడ చెక్ డ్యామ్ కడితే చెక్ డ్యామ్ నుంచి
సాగర్ నీళ్ళు వచ్చినా
మోటార్లు
మన చెరువుకి
ఏ వచ్చినా ఇదే కాలువ అండి,
3000
ఇదే కాలువ.
చెరువులోకి వెళ్ళిపోయేదేనండి ఇది.
ఎకరాలకి ఇదే మెయిన్ ఆధారం ఈ కాలువే.
అది ఫస్ట్ మెరకేరియాకి పై కాలువ, చిన్న కాలువ. ఇది చెరువు ఛానళ్ళకే దాదాపు 500-600 ఎకరాలకి సప్లై కాలువ ఇది.
అటు పక్క కాలువ, ఇది పాత కాలువ. ఎప్పుడో తరాల్లో ముందర
అవునా?
ఈ నీళ్లు పోయి రెండు చెరువులు నింపే కాలువ ఇది.
ఓకే. ఇప్పుడు ఈ రోడ్డుని మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు సుమారు?
ఇక్కడ వాడతామా? అసలు నేను 70 సంవత్సరాలు, 70 సంవత్సరాలు పట్టుకొని నడుస్తానే ఉండా.
వీళ్ళ తాత వాళ్ళ కాడ నుంచి
70 సంవత్సరాలు బట్టి నడుస్తున్నారు.
ఆడు కూడా ఎరగడండి కాలువ.
నడుస్తూనే ఉండా.
వాళ్ళ నాన్నలు.
మా నాన్న అంటే మా తల్లి మా
బురద బోరు పనులు
తాత
నాన్న
మొత్తం కూడా
కానించండి,
వాళ్ళు చదివారు, మా నాన్న వాళ్ళ కానించి కూడా ఉందన్నమాట.
మా తాత కానించండి. ఇది
మరి 70 సంవత్సరాల నుంచి నడుస్తున్నప్పుడు ఎందుకు మీరు ఇప్పుడే వివాదాలు పాలవుతున్నారు? మీ
కారణం అంటే ఒకటండి, వీళ్ళు మా గౌడాసులో మేము మొత్తం 25-30 మంది ఇక్కడ ఎకరం ఉంది కదా, ఇక్కడ ఒక అతను దారి కొని ఈడ అద్దం పెట్టి, ఈడ అడ్డంకి పెట్టి అందరిని
మమ్మల్ని రాని తలుచుకోక మా మీద కుట్ర పడినారండి.
చర్మవర్తి కొనుక్కున్నాడు ఆయన.
లగేసి అడ్డం పెట్టిస్తాడు.
ఆ దారి అమ్మింది ఎవరు, కొనింది ఎవరు?
కాటూరు నారాయణ అని
ఓకే, ఎవరు అమ్ముతారు?
అని
ఆంజనేయులు
కొన్నాడు.
దారి ఎట్లా అమ్ముతారు? అది గవర్నమెంట్దే కదా.
దారి
అమ్మలేదండి.
అమల పాటిబండ్ల కోటేశ్వరరావు గారు ఇతను కమ్మిండు.
అమ్మలేదండి,
ఇది గవర్నమెంట్ ఇచ్చినారు ఇదే కదా.
గవర్నమెంటే
మరి ఇచ్చినప్పుడు మరి మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఏం చెప్తాం, మీరు ఇందాక బట్టి అంటలేదు, మేము ఎకరం కొంటోళ్ళం, వాళ్ళు 10 ఎకరాలోడు. ఏంటి నీ మీద రానిచ్చేది? వాడు బాధ వాడే పడతారు, ఉంటే ఉంటారు, పోతే పోతారు, వాళ్ళు ఆక్రమించుకొని అమ్ముకుంటున్నారు.
అని అంటున్నారు.
అది దారి ఏంటంటే దారికి ఎందుకు వస్తారు రాగాక అంటున్నారు. మేమేం చేసాం చెప్పండి?
ఇప్పుడు వాళ్ళ రోడ్డు బిగేస్తే ఇప్పుడు ఇక్కడ పండిన పంటను మీరు ఎక్కడ ఎటు నుంచి తీసుకెళ్తారు?
నెత్తి మీద మెట్టుపోవాలి.
లేదండి, అవకాశం లేదు.
నుంచి ఆడ మొయ్యాలి మూటలు కట్టుకొని.
మా పొలం వెనక మూల పెద్ద వాగు ఉంది.
మరి నడవనిస్తున్నారు ఇటు నుంచి అయితే?
మరి ఇప్పుడు వరకు
మనుషులు నడుస్తున్నారు.
మనుషులు నడుస్తున్నారు.
మనుషులు నడుస్తూనే ఉన్నాం. దారి ఇప్పుడు మనుషులు వచ్చే దారి కదండి. ఇంకో 2 రోజులు పోతే ట్రాక్టర్లో మొత్తం ఈ దారికి ఎదురు వెళ్ళిపోతుంది.
ఓకే.
ఈ గడ్డి పోతే ఏముండదు.
ఓకే.
వరి కోతలకు వచ్చినాయి. ఇప్పుడు
ఇప్పుడు కోత కొయ్యాలి. రేపు బండి సంగతి ఏంటి, మా పైరు సంగతి ఏంటి?
పొలాలు కొయ్యాలి. మరి బండి రావాలంటే అక్కడ ఫినిషింగ్ వేశారు. మరి మా కోతకొచ్చున్నాయి చూసారుగా పొలాలు మొత్తం, ఇటు నుంచే బండి రావాలి.
ఓకే.
అటు నుంచి రాకుండా అక్కడ తెగేశారు. ఇటు నుంచి రావడానికి అటు ఫినిషింగ్ ఉంది. వాళ్ళ ఫినిషింగ్ కూడా తీయమని మన తమ్మాలు తీసుకొని రాలేము. మళ్ళీ వెళ్ళంగానే కట్టాలి. అసలు మనకి పూర్వకాలం నుంచి ఉన్న దారి ఇది. మొదల ఫినిషింగ్ వేసేసి మా బండి రాకుండా ఆపేశారు ఇప్పుడు.
ఓకే.
అటు నుంచి రావడానికి ఏమో చెరువు కట్టిన బండి రాదు మాకు. ఉండటానికి కాలువ కట్టలు ఉన్నాయిలే కానీ అవి కూడా ఆక్రమించేసుకుని మొత్తం ఏడు కాళ్ళు దున్నేసుకున్నారు, ఆక్రమించేసుకున్నారు. లింక్లోనే ఉంటది.
కట్ట మీద ఈ కట్ట ఊళ్ళో గుంట రావాలంటే రాదండి.
అటు నుంచి బండి రావు మాకు, వరి కోత మిషన్లు రావు. లాంగ్ అయినా కానీ మా పూర్వకాలం నుంచి ఉన్న దారి ఇది. ఇటు నుంచి వెళ్ళాలి, ఇటు నుంచే రావాలి.
ఓకే.
మళ్ళీ ఈ పక్క ఉన్న చూడండి పైర్లు, ఈ ఏరియా కూడా మొత్తం ఈ దారి రావాల్సిందే.
వెనకటి నుంచి ఉన్న దారి. ఇటు నుంచి కూడా
అదిగో అక్కడ సగాన్ని నుంచి ఈ దారికే, అటు దాదాపు 3 పర్లంగ్ 4 పర్లంగుల నుంచి మళ్ళీ ఈ దారికే.
ఓకే.
అందరూ బాగానే ఉన్నారు. ఇటే పోన్లే మేము.
కానీ కేవలం మా